ఆఫ్రికా దేశాల్లో కలకలం సృష్టిస్తోన్న మంకీ పాక్స్ మహమ్మారిని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రపంచ ప్రజారోగ్య అత్యవసర పరిస్థితిగా ప్రకటించింది. గత రెండేళ్లలో WHO ఇలా ప్రకటించడం ఇది రెండోసారి. కాంగోలో మంకీ పాక్స్ వైరల్ ఇన్ఫెక్షన్ విజృంభించడం సహా ఇతర చుట్టుపక్కల 12 దేశాలకు వ్యాపించిందని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. ఈ వ్యాధికి వ్యాక్సిన్లు ఆఫ్రికా దేశాల్లో చాలా తక్కువగా ఉన్నాయని, దీని కట్టడికి ప్రపంచ దేశాలు సాయం అందించాలని ఇటీవల ఆయా దేశాలు అభ్యర్థించాయి. ఇప్పటికే 500 మంది వరకు చనిపోయారని ఆందోళన వ్యక్తం చేశాయి. ఈ వ్యాధి ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందుతోందని చెప్పిన WHO monkeypox సోకిన వ్యక్తుల్లో తొలుత దీని తీవ్రత సాధారణంగానే ఉన్నా కొందరిలో ప్రాణాంతకంగా మారుతోందని వివరించింది. ఈ వ్యాధి బారిన పడిన వారిలో తొలుత ఫ్లూ వంటి లక్షణాలు కనిపిస్తాయని పేర్కొంది. గతంలో కాంగోలో భారీగా ఎంపాక్స్ కేసులు వెలుగుచూడగా దాదాపు 300 మంది చనిపోయారు.